హరి ఓం. అందరికీ నమస్కారం. ఈరోజు పన్నిద్దరు ఆళ్వార్లలో తిరుమళిశై ఆళ్వార్ గురించి చెప్పుకుందాం. శక్తి పంచమయ విగ్రహాత్మనే సుక్తికారజిత చిత్తహారిణే ముక్తిదాయక మురారిపాదయోః భక్తిసారమునయే నమో నమః. పూర్వం ఒకసారి పులస్త్యుడు మొదలైన బ్రహ్మర్షులు బ్రహ్మదేవుని దగ్గరికి వెళ్ళి, ఓ పితామహ, మేమందరం భూమిపైన ఏది మహోత్కృష్టమైన క్షేత్రమో ఆ క్షేత్రంలో తపస్సు చేయాలనుకుంటున్నాము. కాబట్టి భూలోకంలో ఏది గొప్ప క్షేత్రమో మాకు తెలియజెప్పు అని ప్రార్థించారు. బ్రహ్మదేవుడు విశ్వకర్మని పిలిచి, ఓ విశ్వకర్మ, నువ్విప్పుడు ఈ క్షేత్రాన్ని ఒక త్రాసులో, మిగతా భూమిని ఒక క్షేత్రంలో ఉంచి తూచి ఈ మహర్షులకి చూపించు అని ఒక క్షేత్రాన్ని చూపించాడు. విశ్వకర్మ బ్రహ్మ చూపించిన ఆ క్షేత్రాన్ని ఒక సిబ్బిలోనూ మిగతా భూమిని ఒక సిబ్బిలోనూ ఉంచి తూచి చూపించాడు. అప్పుడు క్షేత్రం ఉన్న సిబ్బి చాలా బరువుగా తూగింది. భూమి ఉన్న సిబ్బి పైకి లేచింది. అప్పుడు బ్రహ్మ భూసారమంతా ఆ క్షేత్రంలోనే ఉందని మహర్షులకి చెప్పి ఆ క్షేత్రానికి మహీసారమని పేరు పెట్టి వారిని అక్కడ తపస్సు చేసుకోమన్నాడు. కాలక్రమంలో ద్రావిడ భాషానామంగా ఈ క్షేత్రానికి తిరుమళిశై అనే పేరు కలిగింది. అక్కడ తపస్సు చేసుకుంటున్న ఋషుల్లో భార్గవుడనే ఋషికి దీర్ఘ సత్రయాగం చేసి వాసుదేవుని పూజించాలనే సంకల్పం కలిగింది. అందుకోసం తపస్సు చేయడం ప్రారంభించాడు. ఆ ఉగ్రమైన తపస్సుకి భయపడి దేవతలు అతనికి తపోభంగం చేయడానికి అప్సరసల్ని పంపించారు. వారు భార్గవుని తపస్సుకు భయపడి వెళ్ళిపోయారు. కానీ వారిలో కనకాంగి అనే అప్సరస మాత్రం ఆ కార్యం తప్పకుండా సాధించాలనుకుంది. ఆమె అతిలోక సౌందర్యరాశి. తన మనోహరమైన నృత్యగానాలతో అతడి తపస్సుని భగ్నం చేసింది. మోహపరవశుడైన అతడు ఆమెతో స్వర్గ సుఖాలు అనుభవించాడు. ఫలితంగా ఆమె గర్భవతి అయ్యింది. కానీ గర్భం కొంతకాలానికే పతనమైంది. ఆమె తన కార్యం నెరవేరిందని స్వర్గానికి వెళ్ళిపోయింది.
భార్గవుడు సిగ్గుపడి వేరే అరణ్యానికి వెళ్ళిపోయాడు. ఆ పిండం మాత్రం నశించకుండా భూమాత వల్ల పెరిగి బాలుడై పెద్ద పెట్టున ఏడవడం మొదలుపెట్టాడు. అటవ్యాం నారసింహస్య అని అంటారు కదా, అలాగే ఆ బాలుణ్ణి నారసింహుడే రక్షించాడు. ఆకలి దప్పుల్ని సంకల్ప మాత్రం చేతనే తీర్చి తన దివ్యమంగళ స్వరూపాన్ని చూపించాడు. ఆ దర్శనం బాలుడికి అమృతమైంది. కనకాంగి గర్భం నుండి భూపతనమైన రోజే అతని జన్మదినం. అదే విభవనామ సంవత్సర పుష్యమాస కృష్ణపక్ష దశమి మఖా నక్షత్రం తులాలగ్నం గురువారం ఆ బాలుడు జన్మించిన పుణ్యదినం. ఇంకా ఆ బాలుడు చక్కగా ప్రకృతి ఒడిలో పెరుగుతున్నాడు. ఒకనాడు ఖర్గుడనే మేదరివాడు వెదురు కోసుకోవడానికి అడవికి వచ్చి ఆ బాలుణ్ణి చూసి సంతానం లేని కారణంగా ఎంతో సంతోషపడి ఇంటికి తీసుకుపోయి భార్య అయిన పంకజవల్లికి ఇచ్చాడు. చిత్రంగా ఆ బాలుణ్ణి చూడగానే ఆమెకి స్తన్యం స్రవించింది. కానీ శ్రీహరి దర్శనామృతాన్ని చవిచూసిన ఆ పిల్లవాడు స్తన్యాన్ని కోరలేదు. మలమూత్ర విసర్జన లేదు, ఏడవడం లేదు, మాట పలుకు లేవు. ఖర్గ దంపతులకి ఇదంతా చూసి చాలా ఆశ్చర్యం, దుఃఖం రెండూ కలిగాయి. ఇది విని మహీసార పట్టణంలోనే ఉన్న ఒక వృద్ధ దంపతులు చక్కగా కాగిన పాలని తీసుకువచ్చి దివ్య తేజస్తో ప్రకాశిస్తున్న ఆ బాలుడికిచ్చి ఆ పాలు తాగమని వేడుకున్నారు. వారి ప్రార్థన వలన ఆ పిల్లవాడు ఆ రోజు నుంచి వారు తెచ్చిన పాలు త్రాగడం మొదలుపెట్టాడు. వారికి సంతానం లేదు. అది గ్రహించిన ఆ బాలుడు తాను తాగగా మిగిలిన పాలు వారికిచ్చి, ఓ పుణ్యదంపతులారా, ఈ పాలు త్రాగండి, మీకు సంతానం కలుగుతుంది అని చెప్పాడు. వారు ఆ పాలు త్రాగగానే వారికి యవ్వనం కలిగింది. తర్వాత కొద్ది రోజులకి పుత్రుడు కూడా కలిగాడు. అతడికి కణికృష్ణుడు అనే పేరు పెట్టారు. కానీ ఖర్గుడి ఇంట్లో పెరుగుతున్న ఆ బాలుడు మాత్రం ఆహార పానీయాలు లేకుండానే పెరిగాడు. ఆయన తన దివ్యత్వాన్ని మరుగుపరిచి తండ్రి కులవృత్తి అయిన ఆ మేదర పనినే చేయడం మొదలుపెట్టాడు. క్రమంగా ఆహార పానీయాల పట్ల ఆసక్తి కలిగింది. కొంతకాలానికి అతడు ఇల్లు వదిలి తీర్థయాత్రలు చేయడం మొదలుపెట్టాడు. అతని మనసు ప్రాణాయామం, ధ్యానం, ధారణ మొదలైన అష్టాంగ యోగాల మీదనే లగ్నమైంది.
వాటిని అన్నిటినీ విమర్శించి తెలుసుకుని చివరికి శైవ మతంలో ప్రవేశించాడు. శివుడే పరతత్వం అని నిర్ణయించుకుని వీరశైవుడై శివపరమైన ద్రావిడ గ్రంథాల్ని రచించి శివవాక్యుడని పేరు పొందాడు. ఇలా 1000 ఏళ్లు గడిచాయి. పన్నిద్దరాళ్వార్లలో ఒకరైన పేయాళ్వారు శివవాక్యుని కథ విని అతనికి శిక్షణనియ్యాలనుకుని అతని దగ్గరికి వెళ్ళాడు. 12 శరీర స్థానాల్లో ఊర్ధ్వపుండ్రాలు, రెండు భుజాల్లోనూ శంఖచక్రాల ముద్రలు, కంఠంలో తులసిమాల, సూర్య తేజస్సుతో సమానమైన తేజస్సు. ఇటువంటి పేయాళ్వారిని శివవాక్యుడు పలకరించకుండా లోపలికి వెళ్ళిపోయాడు. పేయాళ్వారు అతని ఇంటికి ఎదురుగా ఉన్న తోటలో పాదులు తవ్వి కొన్ని మొక్కలు తెచ్చి తలకిందులుగా వాటిని పాతి ఒక చిల్లుల కుండతో నీరు పోయసాగాడు. ఇది చూసి శివవాక్యుడు పేయాళ్వారి దగ్గరికి వెళ్ళి, ఇదేం పని, ఒట్టి పిచ్చివాళ్లా ఉన్నావు అన్నాడు. పేయాళ్వారు, నువ్వు ఏది జగత్కారణమైనదో తెలుసుకోలేక అజ్ఞానమోహితుడివై భ్రమలో తిరుగుతున్నావు. నేను తత్వాన్ని బాగా తెలుసుకుని స్థిరబుద్ధి, నిశ్చయ జ్ఞానం కలవాడిని అయ్యాను. నేను పిచ్చివాడినా నువ్వు పిచ్చివాడివా? బాగా ఆలోచించు అన్నాడు. అప్పుడు శివవాక్యుడు మహామేధావి, తత్వాన్ని తెలుసుకోవాలనే కోరిక కలిగినవాడు కాబట్టి నువ్వు నిజతత్వం తెలుసుకున్నట్లుగాను నేను అజ్ఞానంలో ఉన్నట్లుగాను చెబుతున్నావు. ఇది నువ్వు ఎలా చెప్పగలవు? నేనే తత్వజ్ఞుణ్ణి. విష్ణువు, బ్రహ్మ మొదలైన వారితో నమస్కరింపబడే శివుడే పరాత్పరుడని, జగత్కారకుడని వేదాంతాలు ప్రతిపాదించాయి. ఇంకా వ్యాసాది మహర్షుల నిర్ణయం కూడా ఇదే అన్నాడు. అప్పుడు పేయాళ్వారు, నిజం చెప్పావు. వేదాలలో వేరొకరి చేత రక్షింపబడకుండా తానే అన్నిటినీ రక్షించేటువంటిది, ఆద్యంతము లేనిది కదా జగత్కారణమని చెప్పబడింది. పురాణాలలో, వేదాలలో, వేదాంతాలలో, స్మృతులలో శివుడు పుట్టినట్లుగా, విష్ణువు చేత శివుడు చాలాసార్లు రక్షింపబడినట్లుగా చెప్పబడింది. నీ హితం కోరి ముఖ్యంగా 3 మాటలు చెప్తాను విను. దేవతలందరిలో విష్ణువు, బ్రహ్మ, శివుడు ముఖ్యులు. విష్ణువు శుద్ధసత్వగుణం, బ్రహ్మ రాజసగుణం, శివుడు తామసగుణం కలవారు. వీరిలో ఇంక మోక్షమిచ్చేవారెవరో ఆలోచించు. వీరిలో ఒకరు పాదాన్ని చాపితే ఇంకొకరు కడిగారు.
ఆ ఇంకొకరు ఆ తీర్థాన్ని శిరస్సు పైన ధరించారు అని ఇంకా విష్ణు మహిమని తెలిపి, నువ్వు పండితుడివి, వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ఆలోచించు అన్నాడు. ఇలా ఎన్నో ప్రమాణాల్ని చూపించి చెప్పేసరికి శివవాక్యుడు సంతోషంతో పేయాళ్వారికి శిష్యుడయ్యాడు. ఆయన వలన నారాయణ సంబంధమైన సమస్త విభూతుల్ని తెలుసుకున్నాడు. తర్వాత అష్టాంగ యోగం ద్వారా తన హృదయంలో శ్రీమన్నారాయణుణ్ణి దర్శించాడు. విష్ణు వైభవాల్ని తెలిపే ద్రావిడ గ్రంథాల్ని ఎన్నిటినో రచించాడు. నారాయణ ధ్యాన తత్పరుడై కైరవిణి అనే నదీ తీరంలో 700 సంవత్సరాలు ఉన్నాడు. అలా ఉండగా ఒకసారి ఆయన ఆరుబయట విష్ణు గుణానుభవపరుడై ఉన్నప్పుడు శివుడు పార్వతీ సమేతంగా నందివాహనమెక్కి ఆకాశ మార్గంలో వస్తూ ఉండడం చూసి ఆ శివుని నీడ కూడా తనపై పడకూడదని బొంత కప్పుకుని ఒక ఇంటి క్రిందికి పోయి నిలబడ్డాడు శివవాక్యుడు. అతని చేష్టకి పార్వతి ఆశ్చర్యపోయి, నాథా, ఇతడెవరు అని అడిగింది. శివుడు ఇతడు విష్ణు భక్తాగ్రేసరుడు అని చెప్పాడు. అప్పుడు ఆమె ఆ విష్ణు భక్తుడిని చూడాలనుకుంది. శివపార్వతులు అతడి ఎదుటికి వచ్చారు. అయినా ఆ విష్ణు భక్తుడు వారిని చూడకుండా తన బొంత కుట్టుకుంటున్నాడు. శివుడు, ఓయి భక్తుడా, నా అంతటి వాడు నీ ఎదుట నిలిస్తే నిర్లక్ష్యం చేస్తావెందుకు? నువ్వు యోగ్యుడివని నువ్వు కోరిన వరాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను, కోరుకో అన్నాడు. అప్పుడతడు, నాకు ఎటువంటి కోరిక లేదు, నువ్వు నాకు ఇచ్చే వరం అంతకన్నా లేదు అన్నాడు. అయినా శివుడు వరం కోరుకోమంటే అతడు బొంత కుట్టే సూది ద్వారా దారం వచ్చే వరం ఇయ్యి అన్నాడు. ఈ అపహాస్యపు కోరికకి కోపగించిన శివుడు మూడో కంటిని తెరిచాడు. వెంటనే ఆ కంటి నుండి అగ్ని ఆ విష్ణుభక్తుణ్ణి దహించడానికి బయలుదేరింది. ఆ విష్ణుభక్తుడు వెంటనే ధ్యానమగ్నుడై తన కాలి బొటన వ్రేలికున్న కంటిని తెరిచాడు. అక్కడి నుంచి వచ్చిన అగ్నిని శివుడు వర్షం కురిపించి చల్లార్చాడు. వర్షం ఆగలేదు. అయినా అతడు ధ్యానం ఆపలేదు. శివుడు ఆశ్చర్యపోయి, నువ్వు భక్తిసారుడు అని బిరుదిచ్చాడు. ఆనాటి నుంచి అదే ఆ పరమ విష్ణు భక్తుని పేరయ్యింది. ఆ మహీసార క్షేత్రానికి తమిళంలో తమిళిసై అని పేరు కాబట్టి అతనికి తిరుమళిశై ఆళ్వారు అని కూడా పేరు వచ్చింది. ఇంకా ఈ భక్తిసారులు చేసిన మహిమలు ఎన్నో ఉన్నాయి. వాటిని తరువాతి భాగంలో చెప్పుకుందాం. హరి ఓం.